Welcome to NML news channel. రైతులు తన పండించిన పంటను కన్నబిడ్డలతో సమానంగా చేస్తారు. కానీ వైసీపీ పార్టీ నాయకులు చేతికి అందిన వంటను వారి వికృతశ్రేష్టలతో రోడ్లపాలు చేశారు గదే.
చూసాం నిన్నంత దుర్మార్గంగా చూసాం. అసలు పరామర్శకి మార్కెట్లోకి వెళ్ళేటప్పుడే వెళ్ళి ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి ఆ రైతులను పరామర్శ నీకు 25,000 మంది ఎందుకబ్బా? నీకు ముందే చెప్తున్నాను మేము 25,000 మందితో వస్తామని. ఏంటి 25,000 మంది వచ్చేది? నిజంగా పొలిటికల్ సభ ఒక పెద్ద సభ, 25,000 అంటే చాలా పెద్ద సభ కింద లెక్క మనకి. అలాంటిది రైతులకి అమ్ముకునే సాట ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదు అన్నప్పుడు నువ్వు ఎట్లా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి? నిజంగా రాజకీయ నాయకులు అయితే నువ్వు ఇక్కడ వెళ్తావు, లేదు నీకు అక్కడ లోకల్గా ఉన్న నాయకులను తీసుకుని వెళ్ళి ఆ మార్కెట్లోకి వెళ్ళి ఏంటి ఎంత పలుకుతుంది, ఏంటి మీకు ఎన్ని ఇబ్బందులు అని చెప్పేసి అవి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. అసలు నువ్వు తీసుకొచ్చేదాకా మేము ఆగితే కదరా బాబు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అక్కడ పంట అధికంగా వచ్చింది, అక్కడే కదా అసలు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంటలు కూడా విపరీతమైనటువంటి దిగుబడి పెరిగినాయి. దిగుబడి పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఉన్నదే కదా అది, సప్లై ఎక్కువ ఉంటే డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రేటు తగ్గుతుంది. ఏదైనా సూత్రం అది, ఎకనామిక్స్లో ఉన్న చదువుకుని వచ్చినప్పుడు నువ్వు ఇంగ్లీష్ మీడియం ఉంటావు కదా. బిజినెస్ రూల్స్ ఏంటంటే అధికంగా దిగుబడి వచ్చినప్పుడు సప్లై ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రేటు తగ్గుతుంటుంది, మళ్ళీ పెరుగుతుంటుంది. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి, రైతుల పక్షాన్ని నిలిచేది కాబట్టి మేము సపోర్టింగ్ ప్రైస్ ఇస్తున్నాం. మొన్నటి మనం చూడండి మీరు, ధాన్యం పండించినటువంటి రైతులకి 24 అవర్స్లోనే వాళ్ళకి డబ్బులు వచ్చే విధంగా కృషి చేశాం మేము. ఖచ్చితంగా వాళ్ళకి 24 అవర్స్లో డబ్బులు వచ్చినాయి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అట్లానే పొగాకు, నీ యొక్క అనాగరిక ఆలోచన వల్ల గతంలో మీరు వేయండి వేయండి మేము కొంటామని చెప్పినందువల్ల విపరీతంగా పొగాకు వేస్తే పొగాకు ఎవరు కొంటలేదు. ఇవాళ దానికి బ్యాన్ ఉంది. కానీ రైతులు నష్టపోకూడదని ఎక్కడ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పొగాకుని ప్రభుత్వం కొంటమనేది ఎప్పుడూ లేదు. కానీ రైతులు ఇబ్బంది పడుతున్నారని మార్కెట్ ఫెడ్ ద్వారా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని ఆ పొగాకును కొనిచ్చే కార్యక్రమం కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఎక్కడ నీకుంది ఇంకా నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటాను? రైతులు మేము ఇన్ని రకాలుగా ఆదుకుంటుంటే నువ్వు వచ్చి ఏదో మేమేమి చేయలేదని చెప్పేసి రోడ్ల వెంట వచ్చేసి ఏదో బల ప్రదర్శన చేస్తూ నీ యొక్క రౌడీ ముక్కలను తీసుకొచ్చి గొడవలు సృష్టిస్తూ పోలీసులను కొడుతూ పోలీసులను తిడుతూ నరకండి సంపండిని కేకలేసుకుంటూ వీళ్ళు వేసుకుంటూ ఎగురుతూ, ఇదా రాజకీయ నాయకుడు రైతులను పరామర్శించినటువంటి ఇదా? మాకు తెలియదు మరి. అసలు నిన్న మార్కెట్లోకి వెళ్ళినటువంటి మ్యాంగో మార్కెట్కి వెళ్ళావు, మామిడికాయల పరిస్థితి ఏంటి? ఆ తోపాతూరు అనేది మనం ఇక్కడ వచ్చేసి మన గుంటూరు జిల్లా భాషలో ఏంటంటే మనం చిత్తూరు మామిడికాయ అంటాం. లాస్ట్లో వస్తుంది అది చిత్తూరు మామిడికాయ అనేది, ఇంకా లాస్ట్ ఇంకా అది, ఇంకా దాని తర్వాత ఇక్కడ మార్కెట్ ఈ మామిడికాయ పంట ఉండదు. ఇక్కడ లాస్ట్కి వచ్చేటటువంటిది చిత్తూరు మామిడికాయ, అక్కడ తోపుతూరు అంటారు దాన్ని.
దానికి ఎప్పుడు కూడా వాస్తవంగా కూడా రేటు బంగినపల్లి ఈటుకున్నంత వంటి రేటు దాటికి ఉండదు. అవన్నీ కూడా కంపెనీలకి ఆ పల్ప్కి వెళ్ళిపోతుంటారు అవన్నీ కూడా. కానీ ఇవాళ అధికమైనటువంటి దిగుబడి వచ్చింది. గతంలో కంటే గతంలో 10 కేజీలు పండినటువంటి చెట్టు ఇవాళ 50 కేజీలు పండింది. అంత రేటు వచ్చినప్పుడు, అంత దిగుబడి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తీసుకునే వాళ్ళ దగ్గర ఆ డిమాండ్ లేనప్పుడు కొన్ని రోజులు ఉంటుంది, 4-5 రోజులు అటు ఇటు ఉంటుంది. కానీ మేమేం చేసాం, ఇక్కడ 8 రూపాయలకి ఆ కంపెనీ వాళ్ళు కొనమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చి 4 రూపాయలు గవర్నమెంట్ తరఫున ఇస్తున్నాం. ఆ 260 కోట్లు నిన్న రిలీజ్ చేయడం కూడా జరిగింది. 4 రూపాయలు వాళ్ళకి సపోర్టింగ్ ప్రైస్ ఇస్తూ 8 + 4 12 రూపాయలు కొంటూ ఉంటే కర్ణాటకలో 16 కొంటున్నారు, కర్ణాటక 16 కొంటున్నారు. ఎవడురా బాబు చూసి వచ్చింది? కర్ణాటకలో 8 రూపాయలకి కంపెనీ వాళ్ళు కొంటుంటే 2 రూపాయల సపోర్టింగ్ ప్రైస్ ఇస్తున్నారు వాళ్ళు.